ఫ్రెండ్స్ అందరు కూడా వచ్చారు, అందరు కూడా గిఫ్ట్స్ అయితే ఇచ్చాను అనమాట. మొత్తం వన్ ఫిఫ్టీ టూ హండ్రెడ్కి ఇది పూర కిత్నే పూరి స్పెషల్ అనమాట. అండ్ చేసిన వంటలు. Hi friends, welcome back to our channel veekshu ideas and vlogs అండి. ఎలా ఉన్నారండి? సో ఈ రోజు వ్లాగ్ వచ్చేసి ఇంకా మేము వెళ్ళిపోయే రోజు అయితే వచ్చేసింది. సో అందుకోసం ఈ రోజు అయితే అందరికీ పార్టీ అయితే ఇద్దామనేసి అనుకుంటున్నాను. అంటే టీ పార్టీ అనేసి వెళ్ళే ముందు అయితే ఇస్తారనమాట. ఇంకా అందరు రావడానికి అయితే టైం ఉంది. ఇంకా వంటలు అవన్నీ కూడా చేస్తారు. ఇంకా అందరికి భోజనాలు అయితే పెట్టి పంపిద్దాం అనేసి నేను అనుకుంటున్నాను. అలానే ఆ అందరికీ కూడా నేను గిఫ్ట్ అయితే ఇస్తున్నానండి. అంటే నా గుర్తుగా అందరికి కూడా నేను ఇదిగోండి ఫ్రేమ్స్ అయితే చేపించాను. ట్వెల్వ్ బై సిక్స్టీన్ అనుకుంటా సైజ్. ఇంకా గిఫ్ట్ ప్యాకింగ్ అయితే చేపియాలి. ఇదంతా మా హస్బెండ్ చేస్తారు. సో అందరికి కూడా వాళ్ళ ఫొటోస్నైనా తీసుకొని అందరికీ ఇట్లాంటి ఫ్రేమ్స్ అయితే గుర్తుగా ఇస్తున్నానండి. మొత్తం టోటల్గా ఎయిట్ ఫ్రేమ్స్ ఆల్రెడీ నేను ఇచ్చేసాను, ఇద్దరికి ఇచ్చేసాను అనమాట. సో అవి అండ్ ఇంకా కొంతమందికి బ్యాగ్. సో ఇదిగోండి, ఎందుకంటే తర్వాత ప్యాకింగ్ చేసేస్తాం కాబట్టి తెలీదు. ఇట్లాంటి ఇది ఒక ఇది ఒక బాటిల్ విక్కీ వాళ్ళ ఫ్రెండ్ కండి. ఒక్కొక్కరికి ఒక్కొక్క గిఫ్ట్ అనమాట. అండ్ పిగ్గీ బ్యాంక్స్ కూడా ఒక్కొక్కరికి, అండ్ వాచెస్ సెట్ చిన్నపిల్లల కిడ్స్కి. అండ్ ఆల్రెడీ ఇదేంటి ఖాళీ అయిపోయింది అనుకుంటున్నారా? కాదండి, ఇది మా హౌస్ కాదు, మా ఎదురింటి వాళ్ళది ఖాళీగా ఉంది. సో ఇక్కడ పార్టీ చేద్దాం అనేసి అనుకుంటున్నాము. వచ్చేసి ఇదిగోండి శనగపప్పు అయితే నానబెట్టాము, ఇది వడల కోసం అనమాట. మార్నింగే నానబెట్టానండి. ఇంక ఇప్పుడు టూ ఓ క్లాక్ అయితే స్టార్ట్ చేయాలి. ఇక్కడ లంచ్ అయిపోయిన తర్వాత స్టార్ట్ చేసామండి ప్యాకింగ్ అంతా కూడా. పిల్లలు పడుకున్నారు ఆ టైంలో ఇంకా చేస్తున్నాము. గిఫ్ట్ కవర్స్ ఉంటాయి కదా, అవి ఇంకా ప్యాక్ చేసేసి ఇక్కడైతే తిను పెడుతున్నారు. లాస్ట్ పార్సలా?
Last packing, gift
last ప్యాకింగా కాదు, లాస్ట్ పార్టీ. ఎప్పటి వరకు వెళ్తాం నువ్వు చెప్పు?
రేపు వెళ్తాం.
మనం మేము రేపు వెళ్ళిపోతున్నామండి. నిజమా? నిజమా?
వెళ్దాం డిసెంబర్.
డిసెంబరే, డిసెంబర్లోనే డేట్ అనేది మాకు కన్ఫామ్గా లేదు. సో ఇంకెందుకులేండి, ముందు ఇచ్చేస్తే అయిపోతుంది కదా కుదిరినప్పుడు అనేసి అనుకుంటున్నాను. ఇదిగోండి పార్టీ అయితే స్టార్ట్ అవుతుంది. వంటలు అయితే ఇక్కడ రండి. ఎప్పుడు బిర్యానీ బిర్యానీ ఉండేది, కానీ ఈసారి బిర్యానీ అయితే కాదు, పూరి అనమాట. స్పెషల్ పూరి అయితే ఈ దీది వాళ్ళు అయితే చేస్తున్నారు. ఇదిగోండి ఇది హాయ్ బోలో. హాయ్. సో పూరి స్పెషలిస్ట్ అనమాట వీళ్ళిద్దరు. సో పూరీలు అయితే చేస్తున్నారు. చూడండి ఒకసారి కిచెన్ అంతా. ఇక్కడ వేరే రూమ్ అని చెప్పాను కదా, ఖాళీగా ఉంది కాబట్టి ఇక్కడ గ్యాస్ అంతా సెట్ చేసేసాము వాళ్ళు కూర్చొని చేసుకోనికి. అండ్ ఇది ఇది వచ్చేసి వడ చేస్తుందండి, వడ స్పెషల్ అనమాట. అండ్ బఠానీ అనమాట. ఇదిగోండి కర్రీ వచ్చేసి ఫుల్ వెజ్ అండి ఈరోజు, నో నాన్ వెజ్. అయితే మేము టూ థర్టీ నుంచి అయితే స్టార్ట్ చేసామండి. అండ్ వాళ్ళు అన్ని కూడా నాకు చేస్తున్నారు. నేను ఇంకా అవి ఇవి అందించడంలోనే సరిపోతుంది. అది
कुछ नहीं पल्ले हो रहा, क्या बोल रहे?
వాళ్ళకి ఏం చెప్తున్నా వాళ్ళకి ఏం అర్థం కావట్లేదు. ఇప్పుడైతే కూర అయితే మొత్తం వీళ్ళు వెజ్ అని చెప్పాను కదా, మసాలా వేసేసి టమాటా గ్రేవీ వేసింది. నేను వచ్చేసి మొత్తం వెజ్ అయితే ఇక్కడ స్టే చేస్తుంది. ఇక్కడ చూడండి మొత్తం ఎట్లా ఉందో. అండ్ వీళ్ళు వచ్చేసి పొడి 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 పంపుతున్నారండి. ఇక్కడ నీట్గా అండి, నీట్గా ఫస్ట్ అయితే తుడిచేసుకున్నాము. సో దాని తర్వాత ఇక్కడ ఫ్రీగా ఉంటుంది కదా అనేసి ఇక్కడ పూరి అయితే అవుతుంది. దాదాపు ఒక ఇది పూర కిత్నే కర్నా హై పూరా పూరి I don't know. बताओ बताओ कितने होगा पूरा? हाँ, पूरा सबको two hundred.
हाँ, two hundred.
Two hundred. Oh my God, two hundred puris అండి.
हो जाएगा।
హో జాయేగా నా దీది? టూ హండ్రెడ్ పూరీస్ అండి ఇక్కడైతే అవుతున్నాయి. ఓకేనండి, ఇక్కడికైతే ఇట్లా అవుతున్నాయి అనమాట. ఇంకా ఒక కాసేపట్లో అయితే అన్నీ కూడా అయిపోతాయి. అప్పుడు మీ అందరితో ఏమేమి వంటలు అయ్యావి ఏంటనేది కూడా చూపిస్తాను. నేనైతే ఇక అటు ఇటు మాత్రమే తిరుగుతున్నాను. వంటలు అయితే అవుతున్నాయి అనమాట. ఇంకా ఈవినింగ్ అందరూ వస్తారు కాబట్టి కొంచెం ఈ హౌస్ అయితే క్లీన్ చేసేది. ఇది మా హౌస్ కాదు కదా, మా ఎదురింటి వాళ్ళ హౌస్ అని చెప్పాను కదా. ఇంకా క్లీనింగ్ అంతా చేసుకొని మొత్తం చెత్త చెత్తగా ఉందన్నమాట మూల మూల. అవన్నీ తీసుకో తీయడానికి మా ఇంట్లో కోసం కూడా మా హస్బెండ్ నా కోసం అయితే ఇదిగోండి అగోరా వాక్యూమ్ క్లీనర్ అయితే తెప్పించారండి. సో ఇది ఎలా వర్క్ చేస్తుంది ఏంటనేది కూడా నాతో పాటు మీరు కూడా చూద్దాం. నేను కూడా ఆన్లైన్లో చూసి తెప్పించాను అనమాట. చాలా మంచిగా మనకు work.
Agaro Supreme cordless vacuum cleaner, two in one hand held stick, four hundred watts brushless motor and twenty five K P suction modes and re adjustive suction modes, adjustive head, battery brush, bagless dry vacuum. దీని సక్షన్ పవర్ ఇంత ఎఫెక్టివ్గా ఉండడానికి కారణం four hundred watts powerful brushless D C motor అనమాట. అండ్ ఈ వాక్యూమ్ క్లీనర్ మీకు సజెస్ట్ చేయడానికి కారణం దీంతో పాటుగా మనకి two hundred M A H battery and three adjustable suction modes అయితే ఉన్నాయి. లైక్లో, మీడియం, హై అనమాట. లో మోడ్లో సిక్స్టీ మినిట్స్ అండ్ మీడియం మోడ్లో ట్వంటీ మినిట్స్ అనమాట. అండ్ హై మోడ్లో అయితే ఎయిట్ మినిట్స్ వరకు మనకు ఈ బ్యాటరీ కెపాసిటీ ఉంటుంది. అండ్ రీఛార్జింగ్ టైం వచ్చేసి అప్ టు ఫైవ్ అవర్స్ అనమాట. అండ్ దీంట్లో నాకు బాగా ఫేవరెట్ థింగ్ వచ్చేసి మల్టీ ఫ్లోర్ రోలింగ్ బ్రష్. ఇది కార్పెట్ మీద అండ్ సోఫా మీద పడి ఉన్న మినిమల్ డస్ట్ని అండ్ పెట్ హెయిర్ని అండ్ ఫుడ్ క్రమ్స్ని ఈజీగా క్లీన్ చేస్తుంది. దీనికి ఉన్న ఫ్లెక్సిబుల్ హెడ్ వల్ల టూ సెవెంటీ డిగ్రీస్ రొటేట్ అవుతూ మూల మూలని ఈజీగా క్లీన్ చేస్తుంది. And and zero point five litre bagless dust collect bin is design for hygienic removing and empty with one hand. So అలానే ఈజీగా two in one vacuum cleaner కూడా యూజ్ చేసుకోవచ్చు. అండ్ పైన సీలింగ్ని క్లీన్ చేయాలనుకుంటే నేను ఈ చిన్న చిన్న ప్లేసెస్లో అయితే క్లీన్ చేసుకుంటాను. సీలింగ్కి అండ్ విండోకి కూడా యూజ్ చేయాలనుకుంటే కనుక నేను దీంతోనైతే యూజ్ చేస్తాను. ఇంట్లో బూజులు పట్లు అట్లా ఉంటాయి కదా, వాటిని కూడా ఇది ఈజీగా తీసేస్తుంది అనమాట. దీంతో పాటు మనకు ఒక చిన్న బ్రష్ వస్తుందండి. అండ్ ఇది కూడా చాలా మంచిగా యూజ్ అవుతుంది అనమాట. ఎక్కడైనా డస్ట్ ఉన్న చిన్న చిన్న పార్టికల్స్ ఉంటాయి కదా, వాటిని అయితే మనం క్లీన్ చేసుకోవచ్చు దీంతో. Which can be converted from a simple handheld to stick vacuum cleaner for easy using and wide range of cleaning purpose. It has washable H E P A filter, trap ninety-nine point nine nine percent of particles, include main units two in one digital brush, motorized brush and mattress brush. ఇలాంటి ఒక్క వాక్యూమ్ క్లీనర్ వల్ల మన ఇంట్లో అన్ని పనులు కూడా ఈజీగా చేసుకోవచ్చండి. అండ్ మనకి వన్ ఇయర్ గ్యారెంటీ కూడా ఇస్తున్నారు. సో ఇప్పటివరకు నేను క్లీన్ చేసి మీకు అయితే చూపించాను కదండి. ఆల్రెడీ నా మా హౌస్ అయితే క్లీనింగ్ ఉంటుంది, మా ఎదురింటి వాళ్ళ హౌస్ అని చెప్పాను కదా, అందులో క్లీన్ చేసి మీకు జస్ట్ చూపించాను. సో ఎక్కడ డస్ట్ ఉన్నా కూడా మనము దీంతో ఈజీగా రిమూవ్ చేసుకోవచ్చు. మీరే చూస్తున్నారు కదండి, డస్ట్ అయితే ఎంత ఈజీగా వచ్చేస్తుందో. ఇప్పటివరకు చెప్పాను కదండి, మెయిన్ మనకి ఇదనమాట. And so and plug in play అంటారు కదా, అలా కాకుండా ప్లగ్ కూడా పెట్టవసరం లేదనమాట. బ్యాటరీ వస్తుంది. సో ఈ బ్యాటరీని రీఛార్జ్ చేసుకోవచ్చు అండ్ హ్యాపీగా వాడుకోవచ్చు అనమాట. సో ఇమీడియట్గా ఇది పెట్టగానే ఆన్ చేస్తే వర్క్ చే స్టార్ట్ అయిపోతుంది.
అలానే దాంతో పాటుగా డస్ట్ని కలెక్ట్ చేసే బిన్ అయితే ఏదైతే ఉందో అది కూడా ఈజీగా యాక్సెస్ పెట్టారనమాట. ఈ క్లిప్ని ఇలా రొటేట్ చేస్తే డస్ట్ వచ్చేస్తుంది. ఇందులో ఉన్న వేస్టేజ్ అంతా కూడా ఇలా ఫింగర్ టచ్ చేస్తే బయటకు వచ్చేస్తుంది, పడేయడమే. అండ్ అలాగే మూల మూల ఉన్న డస్ట్ అంతా కూడా తీయడానికి ఇదైతే మనకి యూజ్ అవుతుందండి. అండ్ ఇంకోటి బ్రష్ ఇచ్చారు, ఇది సోఫాకి కానీ కార్పెట్కి కానీ క్లీన్ చేయడానికి అయితే యూజ్ అవుతుంది. ఇది మ్యాట్రస్ బ్రష్ అనమాట. అండ్ చాలా బాగా వర్క్ అవుతుంది. అలానే హెయిర్ని డస్ట్ని కూడా క్యాప్చర్ చేస్తుంది. ఇంకోటి ఒంగోని ఇబ్బంది పడుతుంటాం కదండి, ఈజీగా ఉండడానికి కోసం ఈ స్టిక్ని అయితే ప్రొవైడ్ చేశారు. సో మేము ఈ ప్రోడక్ట్ వచ్చేసి అమెజాన్లో తీసుకున్నాము. అండ్ ఈ ప్రోడక్ట్ అయితే ఆఫ్ ప్రైస్కి అయితే ఇప్పుడు అవైలబుల్ ఉంది. సేమ్ సిమిలర్ వాక్యూమ్ క్లీనర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి అనమాట. లింక్స్ అన్ని కూడా డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, చెక్ చేయండి ఒకసారి.
సో ఇంకా ఇదిగోండి ఇక్కడైతే పూరి అయితే ఫ్రై అవుతుంది అనమాట. ఆల్ పనులు అయితే అన్నీ అయిపోయావి. దాదాపు మొత్తం వన్ ఫిఫ్టీ టూ హండ్రెడ్కి దీది పూర కిత్నే పూరీస్ దీది
Two hundred
పూరా two హండ్రెడా కౌంట్ హండ్రెడ్ వరకు అయితే అయిపోయావన్నమాట.
two hundred
ఇంకా అవుతూ ఉన్నాయి.
झूठी बोलना तो क्या दिक्कत।
వడలు చెయ్యాలి, అది ఒక్కటి చేస్తే అయిపోద్ది. అన్నీ అయిపోయినవన్నీ ఇందులో పెట్టాము, ఇక్కడ చూపిస్తాను. సో ఇంట్లో చేసుకొని హ్యాపీగా ఇది తమిళనాడు ఆమె చేస్తున్న వడ అనమాట. అంటే మనం చేస్తున్న కదా శనగపప్పు, ఇదిగోండి ఈ వడ అనమాట. సో పాపం వీళ్ళైతే మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ వచ్చిండ్రండి టూ ఓ క్లాక్కి. ఇంకా రెస్ట్ తీసుకుని ఆరాంగా అవుతున్నారు. ఇంకా వాళ్ళందరూ కూడా కూర్చున్నాము. ఇంకా అందరూ వచ్చేలాగా ఉన్నాయి. అన్నీ కూడా మేము ఒక దగ్గర పెట్టేసాం అనమాట, సదిరేసాము. కూర, ఇదిగోండి కర్రీ, అండ్ తర్వాత రసం కూడా చేసామండి. అనుకోకుండా రసం కూడా అయ్యింది. అండ్ పూరీలు అయితే ఇక్కడ ఉన్నాయి. ఇంకా పిల్లల కోసము గవ్వలు అనమాట అండ్ రైతా. సో ఇంకా అన్నం అవి ఉన్నాయి, అంతే సింపుల్గా ఇవే అనమాట.
पूरी दिखाओ ना, पूरी नहीं।
పూడి పేలిది కాదు ఇది, ఇది చేసిన దానిలాగా అనిపిస్తున్నాను కదా మీ అందరికీ, బాగా అలసిపోయినట్టున్నాను. కానీ నేను ఏమీ చేయలేదు, వీళ్ళందరూ నాకు చేశారు తప్ప నేను ఏమీ చేయలేదండి. ఈమె రైతా చేసిందండి వచ్చి, ఏం చేయలేదు, రైతానే చేసింది. కాదండి అన్నీ చేసింది, తినకూడదు వచ్చి. ఓకే గైస్, ఇదిగోండి పనంతా అయిపోయింది. లాస్ట్ ఇక్కడ బజ్జీలు మిగిలాయి. అందరికీ ఇంకా ఇంటికి అయితే వెళ్ళమన్నాము, ఎందుకంటే ఇప్పుడు పని చేశారు కాబట్టి కొంచెం రెడీ అవ్వేసి రండి అని చెప్పాను అనమాట. అన్నీ కూడా ఉన్నాయి. కొంచెం వాళ్ళు వచ్చేసరికి హౌస్ అంతా క్లీన్ చేసేస్తే ఇంకా చాలా మంది రావాలి కదా, మీకు వచ్చిన తర్వాత చూపిస్తాను. అయితే అయిందనమాట, అందరం కూడా రెడీ అయ్యాము. రండి, ఎవరెవరు వచ్చారో వచ్చారో లేదా వెయిట్ చూసుకుంటున్నారండి. వెయిట్ మిషన్ లో నేను వెళ్తున్నాను, నువ్వు వెళ్తున్నావు అనేసి. ఇక్కడ చూడండి,
సిక్స్టీ దీది, sixty sixty
sixty six zero sixty so రాగానే వీళ్ళు వెయిట్ అయితే చూసుకుంటున్నారు.
one K G घटा लिया
హాయ్ అజయ్ దీది. సో ఫ్రెండ్స్ అందరూ అయితే వచ్చారండి. మొత్తం ఒక థర్టీన్ ఫిఫ్టీన్ ఫ్యామిలీస్ అయితే ఇన్వైట్ చేసాము. అందరూ కూడా చెప్పండి మీ పేరేంటి? గేమ్ ఆడదాం అంటున్నారు. ఏం గేమ్ ఆడదాం? ఏం గేమ్ ఆడదాం చెప్పండి. कौन सा गेम खेलेंगे? तंबोला। तंबोला पैसे लेके आए?
हेमा दीदी जिंदाबाद है तो क्या टेंशन, हेमा दीदी जिंदाबाद है तो क्या टेंशन लेना है।
ఇంక ఇట్లా అందరు లేడీస్ కనిపిస్తుంటారు. హాయ్. సో వీళ్ళు డార్జిలింగ్, డార్జిలింగ్ అది డార్జిలింగ్. సో వీళ్ళనమాట ఫ్రెండ్స్, మా బ్లాక్ వాళ్ళండి వీళ్ళు కదా. నేను ఫోర్ చేసిన శారీ కట్టుకోండి అనేసి ఒక చీటింగ్ చేసామండి మేము. ఇక్కడ ఏంటంటే శారీ నేను కట్టుకుంటాను అని చెప్పాను. సో వీళ్ళు అలానే పాపం శారీ కట్టుకున్నారు, నేను డ్రెస్ వేసుకున్నాను అనమాట.
चीटिंग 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 करते लोग।
చీటింగ్ చీటింగ్ కదా, నేను డ్రెస్ వేసుకున్నాను. అయితే రండి.
ఇంకా ఫస్ట్ అయితే పిల్లలకైతే పెడుతున్నాము. వీళ్ళు అయిపోయిన తర్వాత మేము ప్రశాంతంగా తినొచ్చు కదా అన్నమాట. చేసిన వంటలన్నీ కూడా ఒక్కొక్కటి అన్నిట్లో పెట్టిచ్చేసాము. పూరి కర్రీ లాస్ట్ ఇంకా రైస్ అయితే తినొచ్చు కదా. ఇంకా అండమాన్లో ఇదే లాస్ట్ మా పార్టీ అండి. అంటే నేను ఇచ్చే పార్టీ అయితే ఇదేనండి. ఇంకా ఎందుకు ఇస్తున్నాను అనేది మీకు చెప్పాను కదండి. నేను వెళ్ళిపోతున్నందుకు కూడా అందరు కూడా భోజనాలు అయితే పెట్టాను. అండ్ వాళ్ళకి నేను రిటర్న్ గిఫ్ట్స్ కూడా ఇచ్చానండి. అండ్ అందరి కోసం అయితే మంచి మంచి గిఫ్ట్స్ అయితే మీకు చూపించాను ఆల్రెడీ. వీళ్ళందరినీ కూడా చాలా మిస్ అవుతున్నాం. చాలామంది అండి నన్ను ఇంతగా ఇష్టపడతారంటే వాళ్ళు నేను అడగకుండానే వచ్చి హెల్ప్ చేస్తుంటారు ప్రతి ఒక్కరికి కూడా అండి. వీక్షిత వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ మమ్మీ అనమాట అష్మిత, ఇంకా సరస్వతి అండ్ మానస, ఇంకా మా వాళ్ళు కూడా ఉన్నారు, మా అటాచ్ ఫ్యామిలీస్ కూడా అందరూ కూడా బాగా హెల్ప్ చేస్తారండి. వంటలు చేయడం అవన్నీ చేయడం చాలా చాలా మంచిగా హెల్ప్ చేస్తారు. బట్ నేను మళ్ళీ పంజాబ్ వెళ్ళిపోయిన తర్వాత నాకు ఎలాంటి ఫ్రెండ్స్ ఉంటారో వస్తారనేది తెలియదు. బట్ నేను మాత్రం అందరితో కలిసిమెలిసి ఉంటాను కాబట్టి నాకు మంచి మంచి ఫ్రెండ్స్ అయితే వస్తారండి. అంటే
భోజనాలు అయితే అన్నీ అయిపోయాయి. అందరు కూడా వెళ్ళే టైం అయితే వచ్చేసింది అనమాట. నేను మార్నింగ్ అన్ని చూపించాను కదా ప్యాక్ చేసినవన్నీ. ఇప్పుడు అందరూ కూడా ఇస్తానండి, ఒకసారి చూడండి. సో ఇవి
ఈ గిఫ్ట్స్ వాళ్ళు లైఫ్ లాంగ్ గుర్తు పెట్టుకుంటారనేసి నేను వాళ్ళ ఫొటోస్ వేసేసి మరీ ఇవి ఇచ్చానండి. ఒక్కొక్కరికి పిగ్గి బ్యాంక్స్ అండ్ అంటే నేను ఫ్రేమ్స్ చేపించిన టైంలో వాళ్ళు అవైలబుల్ లేదనమాట. నాకు ఫోటో వాళ్ళ ఫొటోస్ నాకు దొరకలేదు. అందుకోసం వాళ్ళకి ఫ్రేమ్స్ కొంతమందికి పిగ్గీ బ్యాంక్ అండ్ కొంతమందికి ఫ్రేమ్స్ అయితే చేపించాను, బాటిల్స్ అలా. ఇక నా గుర్తుగా నేను వెళ్ళిపోయిన తర్వాత కూడా వాళ్ళు వాళ్ళకి పెట్టుకున్న పెట్టుకున్నప్పుడు వల్ల నేను గుర్తు రావాలనేసి అలా ఇచ్చానమాట. సో వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. పార్టీలో ఓన్లీ లేడీస్ అనండి, జెంట్స్ అయితే లేరు. ఓన్లీ లేడీస్ పార్టీ కాబట్టి జెంట్స్ ఎవరిని కూడా పిలవలేదు.
ఇదిగోండి ఫైనల్ గా ఫ్రెండ్స్ అందరు కూడా వచ్చారు. అందరు కూడా గిఫ్ట్స్ అయితే ఇచ్చాను అనమాట. ఇంకో ఇద్దరికి అయితే ఇచ్చాను, అది ఆల్రెడీ అయితే వారు వెళ్ళిపోయారు. అయిపోయింది. వచ్చినందుకు అందరికీ thank you so much అబ్బా వచ్చినందుకు. ఇంకా పిల్లల కోసం అయితే వాచెస్ అండి. ఇదిగోండి, ఇంకా నేను వెళ్ళిపోతాను కదా, అందరి కోసం అయితే వాచెస్ తీసుకున్నాను. అండ్ గర్ల్స్ కోసం అయితే ఇదిగోండి ఆ, ఇవి అన్నమాట జ్యువెలరీస్ పిల్లల కోసము. ఓకే, ఇవి గర్ల్స్ కోసం.
అవన్నీ టవలే.
ఒక్కొక్కరి పిల్లలకి, ఆడపిల్లలకి అనమాట ఇస్తాను. మార్నింగ్ స్కూల్ ఉందండి, అందరు ఇంకా వెళ్తున్నారు. కానీ అమ్మాయి అందరికి.
సో ఇంక ఇదిగోండి అందరు ఇంకా ఇంటికి తర్వాత ఇదిగోండి పరిస్థితి ఇట్లా అయితే ఉంటుంది. కరెక్ట్గా సరిపోయేవి అన్నీ కూడా. ఇంక ఈ రూమ్ అయితే క్లీన్ చేసుకోవాలి.
ఇంకా అందరు కూడా వెళ్ళిపోయారండి. సో ఇల్లంతా చూడండి ఎంత ఖాళీ అయిపోయిందో. ఇంకా మ్, ఇంకా అండమాన్లో అయితే మాకు పార్టీస్ అయితే ఉండవు. నేనైతే ఇంకా ఉండను కదా, అందరినీ కూడా మిస్ అవుతున్నాము అనమాట అండి. వీడియో వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. And thank you for watching my channel. Bye.